యొక్క శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఒకటో తారీఖు ఆరు గంటలకు స్థలం దగ్గరికి చేరుకున్నాక అమ్మవారిని అక్కడ మందిరంలో పెట్టేసిన తర్వాత గణపతి పూజ, అంకురార్పణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రెండవ తారీఖు రోజు ఉదయాన్నే అమ్మవారికి పూజా కార్యక్రమాలు ఎనిమిది గంటలకు ప్రారంభమవుతాయి. మొదటిగా అమ్మవారికి డెబ్భై రెండు వనదుర్గ దేవతల యొక్క కలశ స్థాపనలు, ఆ తదుపరి ముప్పై రెండు హోమగుండాలకి ఒక్కొక్క హోమగుండానికి ఎనిమిది కలశాల చొప్పున శక్తి దిగ్బంధన కార్యక్రమాలు, భైరవ దిగ్బంధన కార్యక్రమాలు అనేది తంత్ర విధానంలో ఉంటుంది. వారాహి ప్రత్యంగిరాలో భైరవుడు చాలా ముఖ్యమైనటువంటి విధానము కలిగినటువంటి భగవంతుడు. ఆయన అనుసంధానంలో క్షేత్రపాలకుడిగా పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఉదయం పూట. సాయంకాలం ముప్పై రెండు హోమగుండాలతో అనుసంధానమైన నికుంబలాదేవి మాత హోమము, పదకొండు కింటాలతో చేసేటటువంటి కర్రలతో చేసేటటువంటి హోమము, పదకొండు వందల లీటర్లతో నెయ్యి, నూనె, ఆముదం, విప్ప నూనె, వేప నూనె ఇటువంటి ద్రవ్యాలన్నీ కలిపి పదకొండు వందల లీటర్లతో అమ్మవారి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. హోమంలో పాల్గొనేటటువంటి వారికి ఏంటి అనుగ్రత అంటే, నికుంబలాదేవిని ప్రత్యంగిరాదేవి హోమాల్లో చివరి హోమం అని చెప్తారు. పంతొమ్మిది వందల పదహారు హోమాల్లో పంతొమ్మిది వందల పదహారు హోమం చివరి హోమం నికుంబలాదేవి. ఈ హోమం చేస్తే అరక్షణము కూడా ఆలస్యము కాకుండా అనుగ్రతని ప్రసాదించేటటువంటిది. ఇటువంటి హోమాలు.